అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే ఈరోజు మన పొట్టిరెడ్డి మామిడి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పరామర్శించడానికి బంగారుపాలెం వెళ్ళడం జరిగింది. బంగారుపాలెంలో ఒక మామిడి యార్డు ఉంటుంది. ఆ యార్డుకి మన పొట్టిరెడ్డి ఈరోజు వెళ్ళాడు. ఆ వెళ్ళే క్రమంలో చాలా గొడవలు జరిగాయి, చాలా యుధ్వంసం జరిగింది. పోలీసుల మీద దౌర్జన్యాలు, రౌడీయిజం, దాదాగిరి ఇవన్నీ కూడా చాలా రకాలుగా అంటే ప్రజల్ని భయభ్రాంతులు చేసి ఆ పర్యటన సాగింది. అయితే పొట్టిరెడ్డి బంగారుపాలెం వెళ్ళిన తర్వాత అక్కడున్న మామిడి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పరామర్శించాలి, అదే అతను ఒక ప్రోగ్రాము. కానీ అతను ఎక్కడో కూడా మామిడి రైతుల్ని పరామర్శించలా, ఒక్క రైతును కూడా పరామర్శించలా, ఒక్క రైతు కూడా మన పొట్టిరెడ్డి దగ్గరికి రాలేదు. మన పొట్టిరెడ్డి రైతుల్ని పరామర్శిస్తున్నట్టుగాను ఒక వీడియో కానీ ఒక ఫోటో కానీ బయటికి రాలా. అక్కడ పరామర్శించరు ఎవరు, ఎందుకంటే అక్కడ రైతులు లేరు. రైతుల్ని పరామర్శించకుండా మీడియా ముందుకు వచ్చి పెద్ద పెద్ద ముదర మాటలు మాట్లాడుతున్నాడు మన పొట్టిరెడ్డి. మా కార్యకర్తను కొడతారా, మీ అంతు తేలస్తాను, మీ సంగతి తేలస్తాను, రేపు నేను అధికారంలోకి వస్తాను, ఒక్కొక్కరిని ఊరకని వదిలిపెట్టను, ఒక్కొక్కరి సినిమా చూపిస్తాను, ఒక్కొక్కరిని గుడ్డలోడ తీసుకొడతాను, ఒక్కొక్క టీడీపీ కార్యకర్తను గుడ్డలోడ తీసుకొడతాను, ఒక్కొక్క పోలీసును గుడ్డలోడ తీసుకొడతాను అని గతంలో మాట్లాడినట్టు ఈరోజు కూడా ఇంచుమించు అలాగే మాట్లాడటం జరిగింది. అయితే మన పొట్టిరెడ్డి చాలా మాట్లాడాడు, కానీ ఒక్క ముక్క కూడా నాకు అర్థం కాల. ఎంతో ఆలోచించి చాలా దగ్గరగా ఇంటే కానీ నాకు అర్థం కాల. ఒకవేళ అది వినిపించినా కానీ మీకైతే అర్థం కాదు, అయినా కానీ వినిపించే ప్రయత్నం చేస్తాను, ఒకసారి వినండి.
ఏ రైతుకు కూడా కనీస మద్దతు ధర కాని పరిస్థితి కనిపిస్తా ఉంది. నేను అడుగుతా ఉన్నా, ఆంధ్ర రాష్ట్రంలో తప్ప
మీకు ఒక్క ముక్క కూడా అర్థం కాదు, ఎందుకంటే వెనకాల కుక్కలు అరుస్తున్నాయి. ఆ కుక్కలు అరుస్తున్నప్పుడు పక్కన ఎవరు మాట్లాడుతున్నా కూడా అసలుకి అర్థం కాదు. మన పొట్టిరెడ్డి ప్లాన్ కూడా అదే, నేను మాట్లాడేది ఎవరికి అర్థం కాకూడదు, కాబట్టి మీరు అరవండి, మీరు అరస్తుంటే నేను ఏదో ఒకటి మాట్లాడతాను, అది ఫ్లోలో వెళ్ళిపోద్ది. వాళ్ళు ఎంత ఎతికినా కానీ ఎంత దగ్గర పెట్టినా కానీ నేనేం మాట్లాడినాను అనే సంగతి వాళ్ళకి తెలియదు, వాళ్ళకి వినిపించదు కూడా. కాబట్టి మీరు పెద్ద పెద్దగా అరవండి, జై జగన్ అనండి, నేను సీఎం సీఎం అనండి, మీ ఇష్టం వచ్చిన అనండి అని చెప్పేసి వాళ్ళని వైసీపీ కార్యకర్తలను రెచ్చగొట్టేసి అతను ఒక సైకో ఆనందం పొందుతుంటాడు. అయితే మీరు కూడా ప్రెస్ మీట్ చూడండి, అతను మాట్లాడిన మాటలు ఎవరికి కూడా అర్థం కావు, ఎవరికి కూడా అర్థం కావు.
అయితే ఆ ప్రెస్ మీట్లో ఒక ఘటన గురించి మాట్లాడడం జరిగింది. వైసీపీ వైసీపీ కార్యకర్త మీద వైసీపీ కార్యకర్తలే దాడి చేశారు. ఆ వైసీపీ కార్యకర్త తలని బద్దలు కొట్టడం జరిగింది, పగలగొట్టారు. ఎందుకయ్యా పగలగొట్టారంటే వాళ్ళకి మద్యం పంపిణీ దగ్గర గొడవలు వచ్చాయి. ఎవరైతే పెద్దరెడ్డి అనుచరులు ఉన్నారో ఆ అనుచరులు మద్యం పంచుకునే విధంగా నువ్వు ఇంత తాగావు, నువ్వు ఇంత తాగావు అని వాళ్ళకి గొడవ స్టార్ట్ అయ్యి వాళ్ళు ఆ వైసీపీ కార్యకర్తలు మరో వైసీపీ కార్యకర్త తల బద్దలు కొట్టడం జరిగింది. ఆ దారిలో అలా వెళుతున్న మన పొట్టిరెడ్డి గమనించారు ఈ కార్యకర్త. అతని దగ్గరికి వెళ్ళి, పొట్టిరెడ్డి దగ్గరికి వెళ్ళి మన గోడు చెప్పుకుందామని అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత వీళ్ళు ప్లేట్ మార్చేసి మా వైసీపీ కార్యకర్తని, ఆ ప్రెస్ మీట్ అదే మాట్లాడుతున్నాడు, మా కార్యకర్తని పోలీసులు కొడతారా, పోలీసులు నా మా మా కార్యకర్త నెత్తురు కళ్ళ చూస్తారా, మేము ఎవరిని వదిలిపెట్టం, ప్రతి ఒక్కరు అంతు తేలస్తాం అని చెప్పేసి పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడటం జరిగింది. నేను అడుగుతున్నా పొట్టిరెడ్డి, అసలు కొట్టింది ఎవడయ్యా? అసలు ముందు అది తెలుసుకోవయ్యా నువ్వు. మీ కార్యకర్తలు కొట్టింది ఎవడు అది తెలుసుకో ఫస్ట్. మీ కార్యకర్తలు కొట్టింది మీ కార్యకర్తలే, మీ కార్యకర్తలే దెంగి తాగి బూతులు బూతులు వస్తున్నాయి, మీ కార్యకర్తలే తాగి వాడిని కొట్టడం జరిగింది. అది తెలుసుకోకుండా పోయి పోలీసులు కొట్టారు, పోలీసులు కొట్టారు, పోలీసులు కొట్టారు. పోలీసులు అంటే నీకు అంత చులకనగా అయిపోయింది నీకు. ప్రతిసారి పోలీసుల మీద మరి ఏడుస్తున్నావు, ప్రతిసారి కూడా పోలీసుల మీద కామెంట్లు చేస్తున్నావు. నువ్వు బయటికి రావాలి, నువ్వు బయటకు వచ్చి మళ్ళీ ఇంటికి వెళ్ళాలంటే పోలీసు ఉండాలి. పోలీసు లేకపోతే నువ్వు బయటికి రావు. పోలీసు అసలు పోలీసు లేకపోతే అసలు ఎవరు కూడా లేదు. అలాంటిది పోలీసుల మీద ప్రతిసారి వాళ్ళ మీద బురద చల్లటమే. పోయినసారేమో పోలీసులు గుడ్డలోడ తీసి కొడతానన్నావు, గుడ్డలోడ తీసి కొట్టడం వాళ్ళ చేత కాదు పోలీసులకి. నీకంటే కొన్ని రూల్స్ ఉంటాయి గుడ్డలోడ తీసి కొట్టడానికి. పోలీసులకి కొంచెం తప్పు జరిగితే చాలు గుడ్డలోడ తీసి కొడతారు వాళ్ళు. కొట్టిన సంగతి కూడా ఎవరో తెలియదు, కొట్టినా కూడా వాళ్ళు ఎవరో ఏం పీకలేరు. అయినా కానీ వాళ్ళు చట్టాన్ని చేతిలోకి తీసుకోరు, వాళ్ళ చట్ట ప్రకారం ఎలా ఉందో అలా వెళ్తారు. ప్రతిసారి గుడ్డలోడ తీసుకొడతాను, మీ అంతు తేలుస్తాను, మీ సంగతి తేలుస్తాను. ఏందయ్యా నువ్వు తెలిసేది? ఏందన్నా నువ్వు తెలిసే? నా బొచ్చు నువ్వు ఏం తెలుస్తావు? నా బొచ్చు తెలుస్తావు, ఏం తెలుస్తావు? అసలు ఎందుకు వెళ్ళావు నువ్వు అసలు కడకరే బంగారుపాలెంకి? అసలు ఎందుకు వెళ్ళావు పరామర్శించడానికి? పరామర్శించడానికి వెళ్ళిన వ్యక్తి రైతులు పరామర్శించాలి కదా. నువ్వు పరామర్శించావు రైతుల్ని? పరామర్శించావు ఒక్కరినైనా? ఒక్కరిని కూడా పరామర్శించాలా? పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడుతున్నావు. ఇప్పుడు నువ్వు వెళ్ళిన నువ్వు వెళ్ళావే బంగారుపాలెం ఆ మామిడి యాడ్ ఏదైతే ఉందో నువ్వు అక్కడికి వెళ్ళావే, అదే యార్డులో నువ్వు అధికారంలో ఉన్నప్పుడు, ఏమే పుట్టిరెడ్డి, నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ఆ యార్డు తగలబడింది.
అక్కడున్న మామిడికాయలు తగలబడ్డాయి, అక్కడున్న గ్రేడ్ తగలబడింది. నువ్వు ఆ రోజు ఏ రోజున స్పందించావా? నువ్వు నువ్వు అధికారంలో ఉన్నప్పుడు నువ్వు ఏ రోజున ఒక ట్వీట్ చేసావా? ఆ రోజు ఎప్పుడు నువ్వు పరామర్శించావా? నువ్వు ఈ అధికారంలో నీవు ఉన్న నువ్వు అధికారంలో ఉన్నప్పుడు మామిడి ధర లేదు, గిట్టుబాటు ధర లేదు, రోడ్ల మీద కుప్ప రోడ్ల మీద పడేయాల్సి వచ్చింది. ఆ రోజు నీ ఏ రోజున పోయి పరామర్శించావా అదే రైతుల్ని? అదే బంగారుపాలెంకి వెళ్ళి బంగారుపాలెంలో ఆ గ్రేడులు తగలబడిపోతే, కాలిపోతే దాని మీద స్పందించలేదు. ఈరోజు పెద్ద మొగాడిలాగా నా ఎంత మొగోడు లేడని చెప్పి ఈ రోజు వచ్చి నువ్వు పరామర్శ పేరుతో దౌర్జన్యాలు, బెదిరింపులు, గొడవలు ఎవడిచ్చాడే నీకు హక్కు? నీకు ఇష్టమైన నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు చేసుకుంటూ పోతుంటావా? నిన్నెవరు క్వశ్చన్ చేయకూడదా? నిన్నెవరు ప్రశ్నించకూడదా? నువ్వు పెద్ద తోపు తురుంకని అనుకుంటున్నావేందా? నువ్వు గతంలో ముఖ్యమంత్రి పనిచేస్తే, ఒక పార్టీ అధినేత అయితే అంతా నీ ఇష్టమేనా? గుడ్డలోడ తీసుకొస్తాను, గుడ్డలోడ తీసుకొస్తాను మాకు చేత కాదు. మరి మీ చేత అవ్వద్దు గుడ్డలోడ తీసుకొస్తాం, మా చేత కాదు. మాకు చేత గుడ్డలోడ తీసి కొట్టను, మేము కొట్టగలిగితిమి, మాకు ఆ సత్తా ఉంది గుడ్డలోడ తీసుకొట్టను. ఇలాంటి ముతరం మాటలు, ఇలాంటి పనికి మాలిన మాటలు పొట్టిరెడ్డి మాట్లాడ మాట్లాడబాకు. నీ స్థాయికి తగ్గ మాటలు మాట్లాడు. గతంలో ముఖ్యమంత్రి పనిచేసావు, ఆ హుందాతనాన్ని మెయింటైన్ చేయి. చిల్లర రౌడీలాగా, చిల్లర నా కొడుకుల్లాగా, దారిని పోయే ఒక రౌడీ గుంపుల్లాగా ప్రవర్తించబాకు, మాట్లాడబాకు. పోలీసుల్ని అంతు తేలస్తారంట, మా మా కార్యకర్తలు కొట్టారు, మీ అంతు తేలస్తాము. కొట్టిన వాడు సంగతి ముందు చూడవయ్యా. కొట్టి ఎవరు కొట్టి ఎవరు కొట్టారు, ఎవరు కొట్టించారు? నువ్వే కదా కొట్టించింది, మీ కార్యకర్తల చేత వాడిని కొట్టించింది నువ్వే కదా. తాపిచ్చి సిగ్గులే కూడా మళ్ళీ బయటకు వచ్చి ప్రెస్ మీట్కి వచ్చి పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడుతున్నావు. రైతులు పరామర్శించడానికి వెళ్ళిన వ్యక్తి నువ్వు రైతులను పరామర్శించావా? ఒక రైతులను పరామర్శించావా? ఒక రైతును నీ దగ్గరకు వచ్చాడా? ఒక్క రైతు కూడా నీ దగ్గర రాలా? ఇలాంట పోయి ఉద్ధరించేస్తారండి అట్నే రైతుల్ని ఉద్ధరించేస్తారంట. మామిడి రైతుల్ని, ఊరి రైతుల్ని, పత్తి రైతుల్ని అందరిని ఉద్ధరించి ఉద్ధరించేస్తారంట ఈయన. ఈయన అధికారం ఉన్నప్పుడు ఎంతమంది రైతులను ఉద్ధరించేశాడు? ఈరోజు ఎంతమంది చిత్తూరులో బంగారుపాలెంలో ఎంతమంది రైతులు బయటకు వచ్చారు చూసావా నువ్వు? నీకు ఆ సంగతి తెలుసా? మా బంగారుపాలెం రావద్దు, మా యాడికి రావద్దు అని చెప్పి ఎంతమంది ఎంతమంది రైతులు రోడ్డు మీదకి వచ్చారు తెలుసా? గతంలో నువ్వు ఎక్కడికి వెళ్ళావు, ఏం చేసావు? గతంలో మమ్మల్ని పట్టించుకున్నావు నువ్వు, ఇప్పుడు మీకు అంత ప్రేమ మునిగిపోయింది, ఇప్పుడు ఎందుకు వచ్చావు అని నిలదీస్తున్నారు.
పనికి మాలిన మాటలు, పనికి మాలిన టూర్లు, పనికి మాలిన వ్యవహారాలు, సిగ్గు లేకపోతే కొద్దిగా కూడా కొంచెం ఇంగిత సంస్కారం నేర్చుకో, ఇంగితం నేర్చుకో, కొంచెం జ్ఞానం నేర్చుకో. ఇలా బరి తెగించి మాట్లాడబాక పొట్టిరెడ్డి, నిజంగా సిగ్గు అనిపిస్తుంది నేను చూస్తుంటే. నీ అసలు నువ్వు మనిషివే లేకుంటే అసలు ఎవడన్నా అర్థం కాలే నాకు. జై జై హింద్.